మొక్కజొన్న పంట పొలానికి అయితే వచ్చిన. మీరేమైనా మొక్కజొన్న పంట వేశారా? ఎంత పడి పెట్ట పెట్టుబడి పెట్టారు ఎకరాకి? నేనైతే దాదాపు ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో పెట్టుబడి అయి ఉంటుందేమో. అంత ఇరవై మొక్కజొన్న ప్యాకెట్లు మూడు తీసుకున్నాను, పద్దెనిమిది వందల ప్యాకెటు. అంతకుముందు సేద్యం అంటే రెండుసార్లు రూటర్ కొట్టినాను. పత్తి కొట్టిన తర్వాత పత్తి పట్ట పత్తి పంట వేసిన తర్వాత రూటర్ పదమూడు వందలు పదమూడు వందలు రెండు వేల ఎనిమిది వందలు అనుకోండి రూటర్కి. హాయ్ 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 నమస్తే అన్న, welcome to my live. Good morning, శుభోదయం. మీ ఇంట్లో ఉన్నది మొక్కజొన్న పంట పొలానికి అయితే వచ్చిన. మా మొక్కజొన్న పంటకి ఎకరాకి ఎంత పెట్టుబడి అయిందో వివరాలు చెప్తాను. మీరు ఎంత పెట్టుబడి పెడుతుంటారో తెలుసుకోండి. నేనైతే ఫస్ట్ పొలం సేద్యంకి అయితే పత్తి పత్తి పట్ట ఉంది అప్పుడు ఖరీఫ్లో. ఆ పత్తి కట్టని పాప రూటర్ వేటర్ వేయించినాను రెండు మాటలు. తర్వాత ఒకసారి నాగేని లేపించి డైరెక్ట్ విత్తనాలు వేసాను. ట్రాక్టర్కి వచ్చేసి పదిహేను వందలు ఎకరాకి, ఆ రూటర్ వేటర్లకి పదమూడు వందలు పదమూడు వందలు రెండు వేల ఆరు వందలు రెండు సార్లకి, నాగేళ్ళకి వెయ్యి రూపాయలు, రెండు వేల వందలు మూడు వేల ఆరు వందలు మూడు వేల ఆరు వందలు పదిహేను వందలు ఐదు వేల ఒక వంద ట్రాక్టర్కి. అలాగే రెండు వేల ఆరు వందలు వెయ్యి రూపాయలు మూడు వేల ఆరు వందలు. అలాగే మొక్కజొన్న ప్యాకెట్లు మూడు వేసినాం పద్దెనిమిది వందలు పద్దెనిమిది వందలు. అలాగే ఫస్ట్ మందు పిచికారి నాలుగు వందలు వెళ్ళిపోయింది. పురుగు మందు బెంజర్ తీసుకున్నాం పావు కేజీ నాలుగు వందలు. రెండవసారి ఎనిమిది వందలు ఖర్చు వచ్చింది మందు పిచికారికి. అలాగే ఇంకా గడ్డి మందు పదహారు వందలు. మందు సంచులు ఒక గట్ రెండు రెండు ఒకటి, యూరియా ఒకటి. మీరు మొక్కజొన్న పండిస్తుంటారా? హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం, welcome to my live.
హాయ్ హాయ్ అన్న, అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. నేను మీ thirumal agriculture. నీళ్ళు పెట్టకూడదు వంద రోజులు దాటిన తర్వాత, కానీ కొంచెం చాలామంది పెడతా ఉన్నారు. నువ్వు వంద నుంచి నూట పది రోజుల మధ్యలో పెట్టుకోవచ్చు, కానీ మరీ నూట పది నూట ఇరవై రోజులు అయిన వాళ్ళు పెట్టకూడదు. కానీ వంద రైతు పెట్టినాడు ఇక్కడ. అది చా ఇంకా లోపల గింజలు అనేది అట్లే పచ్చిగా ఉంటాయి. తర్వాత పంట కోత కోసేటప్పుడు మిషన్ ఆడించేటప్పుడు మంచిగా రాలవు. నూట పది రోజుల లోపల ఒక తడి పెట్టేస్తే చాలు. ఇంకా నూట ఇరవై రోజులప్పుడు నూట పదహైదు రోజులప్పుడు తడి పెట్టుకుంటూ ఉంటే రేపు నాడు మనం పంట కోత కోసే సమయంలో మొక్కజొన్నలు మంచిగా మిషన్లో రావు. నాది దాదాపు అక్టోబర్ ఫిఫ్టీన్ టు ట్వంటీ వేసిండొచ్చు, ట్వంటీ టూకి అక్టోబర్ ఇరవై రెండు అనుకుంటా. అక్టోబర్ ఇరవై రెండు అంటే ఒకవేళ నవంబర్ నవంబర్ డిసెంబర్ జనవరి ఎనభై నుంచి తొంభై రోజులు కావస్తా ఉంది నా పంట. ఇంకొక రెండు తళ్ళు పెట్టుకుంటే సరిపోతుంది. మీరు ఏమైనా మొక్కజొన్న వేశారా? ఎన్ని రోజులు అయింది పంట వయసు? ఎంత మందు పిచ్చిగా ఎన్నిసార్లు మందులు పిచికారీ చేశారు? దయచేసి కామెంట్ చేయండి. అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. మీ మీ లైక్ మీరు ఇచ్చే లైక్ ద్వారా కొంచెం సపోర్ట్ వస్తుంది. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. నేనైతే మొక్కజొన్న పంటకు వచ్చినాను. మా మొక్కజొన్న పంట ఎనభై ఐదు రోజుల నుంచి తొంభై రోజుల మసీదులో ఉంది. అయితే అది ఇంకా పంట కాలం ఎక్కువ రోజులు ఉంది కాబట్టి నేను ఇంకా మూడు తళ్ళు నీళ్ళు పెట్టాల్సి వస్తుందేమో. ఎందుకంటే ఇంకా కంకి పాలు పోసుకుంటా ఉంది. కొంచెం కొన్ని విత్తనాలు కొంచెం లేట్గా వస్తుంటాయి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం, welcome to my live. నేను మీ thirumal agriculture. మొక్కజొన్న పంటకైతే వచ్చిన. మీరేమైనా మొక్కజొన్న పంట పండిస్తుంటారా? హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం, welcome to my live. పురుగు తినేసినట్టుంది ఇది, పురుగు ఉన్నట్టుంది. ఇంకేనమ్మా జూలుని, ఇక్కడ ఉన్న జూలుని పురుగు తినేసింది. ఇది కంకి ఏముడుతుంది ఇంకా. ఇక్కడ ఏమంటే మేరకి ఇది గిన్నం కదా, మనం డ్రోన్ ద్వారా మందు పిచికారీ చేసిన గట్ల పోతుంది. ఈ మేరకు వల్లేకుంటుంది మందు, అందుకే పురుగున్నట్టుంది. దానిలో గింజలు ఏమాత్రం మూడుతున్నాయో తెలియదు. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి, శుభోదయం, welcome to my live. నేను మీ thirumal agriculture. మొక్కజొన్న పంట పొలంలో లైవ్ చేస్తా ఉన్నా. మొక్కజొన్న పంట పండిస్తుంటారా మీరు? ఎన్ని క్వింటాలు దిగుబడి తీస్తూ ఉంటారు? ఎంత పెట్టుబడి పెడతా ఉంటారు? దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి, కామెంట్ చేయండి.
హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్ అండి, welcome to my live. నేను మీ తిరుమలేశ్ అగ్రికల్చర్. హాయ్ హాయ్ అన్న, నమస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? గుడ్ మార్నింగ్ అన్న, శుభోదయం. వాచ్ లైవ్ వచ్చి కొంచెం సపోర్ట్ చేయండి అన్న. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి. మొక్కజొన్న పంట పొలంలో ఉన్న మా మొక్కజొన్న పంట పొలంలో రెండు రోజుల కిందట నీళ్ళు పెట్టాను. అయితే కంకులు ఏమైనా మారుతున్నాయి, అప్పుడు కొంచెం పాలు పోసుకుంటుండే. నీళ్ళు పెట్టి మూడు రోజులు అవుతుంది కదా, గింజలు ఏమైనా ఊరుతున్నాయా లేదా చూడడానికి వచ్చాను. చేను అయితే చాలా నిండాగా ఉంది. నిండాగా ఉన్నందుకు అసలు చాలా పాలు పోసుకుంటుంది. ఇప్పుడు ఇంకా దీనికి ఇంకా రెండు మూడు తల్లు కావాల్సి వస్తుంది. చూడండి, దాదాపు ఏడు ఎనిమిది లేయర్లు ఉంటాయి దీనికి. ఎందుకంటే పాలు పోసుకుంటా ఉంది, తెల్లగా కనిపిస్తుంది కదా గింజ బాగా. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. ఎక్కడి నుంచి లైవ్ చూస్తూ ఉన్నారు? నేను మీ తిరుమలేశ్ అగ్రికల్చర్. మొక్కజొన్న పంట పొలంలో ఉన్న. దయచేసి సైడ్లో ఉండమకన అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా కొంచెం సపోర్ట్ దొరుకుతుంది. అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. అరే అరే అరే, తెల్ల టీ షర్ట్ అంటే తెల్ల టీ షర్ట్తో ఇంకా పనికి వస్తే మస్తు మొత్తం గలీజైంది తెల్ల టీ షర్టు. నేను ఇంకా బట్టలు గిట్టలు ఏమి ఎట్లా ఉండవు ఏం కథ అని చూడను. ఇంకా పోయినామా లేదా ఇంకా చేనులోకి మనం వేసుకొచ్చిన బట్టలు తెల్లగా ఉన్నాయా మాసిపోతాయా అనేది చూడను. ఇంకా పొలంలోకి పోవాలనుకుంటే పోతాను అంతే. ఇంకా అవి మస అంటుతుందో ఏమంటుందో అనేది తర్వాత సంగతి. Hi hi hi, good morning అండి. నేను మీ తిరుమల అగ్రికల్చర్. అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. నేను మా మొక్కజొన్న పొలం చూడడానికి వచ్చాను. మీరు ఏమైనా మొక్కజొన్న పంట పండిస్తుంటారా? ఎంత ఖర్చు చేస్తుంటారు ఎకరాకి? ఎంత దిగుబడి తీస్తుంటారు? దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేసి కామెంట్ చేయండి. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్ అండి. Welcome to my live. నేను మీ తిరుమలేశ్ అగ్రికల్చర్. దయచేసి వాచ్ లైవ్కి వచ్చి సపోర్ట్ చేయండి అన్న. హాయ్ హాయ్, గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome to my live అండి.
హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్, శుభోదయం అన్న. హైలో ఉండి చూడమాకన్నా, కొంచెం ఇలాంటి తెగులు చెట్లు ఎక్కడన్నా పడిపోయింటే ముందుగానే పీకి పడేస్తా గడ్డకి, లేదంటే ఇది ఈ తెగులు అంతా మళ్ళీ అంత పొలం పంట పొలం వల్ల సోకుతుంది. హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్, శుభోదయం. దయచేసి హైలో ఉండమాకన్నా, స్క్రీన్ పై డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. Hi hi good morning. నేను మీ తిరుమల అగ్రికల్చర్, మొక్కజొన్న పంట పొలంలో అయితే ఉన్నా. దయచేసి సపోర్ట్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ వేసి. ఇది పంట మొత్తం అయిపోయింది, నూట ఇరవై రోజులకు పైన అయిపోయింది. నూట ఇరవై రోజులు ఏంటంటే అయినా మళ్ళీ రైతు నీళ్ళు పెట్టాడు, అవసరం లేకుండే కానీ నీళ్ళు పెట్టినట్టున్నాడు. ఎవరో ఒకరు లోపల మాట్లాడతారు. ఓకే ఓకే, ఎవరైతే మీ హాయ్ హాయ్ నమస్తే నా, welcome to my live, good morning, శుభోదయం. నేను మీ తిరుమల సార్ సార్ మొక్కజొన్న పంట పొలానికి వచ్చిన చూడడానికి. అయితే మూడు రోజుల కింద నీళ్ళు పెట్టింది, ఏమైనా పంట మారుతుందా లేదా అని చూడడానికి వచ్చాను. మీరు ఏమైనా మొక్కజొన్న పంట పండిస్తుంటారా? ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి సపోర్ట్ చేయండి. అగ్రికల్చర్ ఛానల్కి కొంచెం మీరు ఇచ్చే లైక్ ద్వారా సపోర్ట్ ఇస్తుంది, సపోర్ట్ వస్తుంది. దయచేసి అన్న వాచ్ లైవ్కి రండి. వాచ్ లైవ్కి వచ్చి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే నా వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుసుకోవాలని ఉంది. నేనైతే జోగులాంబ గద్వాల జిల్లా నుంచి. నమస్కారం అన్న, welcome to my live. Support చేయడానికి చాలా ధన్యవాదాలు. ఇక్కడ నుంచి లైవ్ చూస్తూ ఉన్నారు, స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి సపోర్ట్ చేయండి. నేనైతే మొక్కజొన్న పంట పొలంలో ఉన్నా, మా మొక్కజొన్న పంట పొలంలో. మీరు కూడా మొక్కజొన్న పంట పండిస్తుంటారా, ఏం పని చేస్తుంటారో కామెంట్ చేయండి. రైతు ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి, మీరు ఇచ్చే సపోర్ట్ కొంచెం వీడియో ముందుకెళ్తుంది. మీరు కూడా మొక్కజొన్న పంట పండిస్తుంటే ఎకరా ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తుంటారు, ఎంత పెట్టుబడి పెడుతుంటారో కామెంట్ చేయండి. దాదాపు నేను ఇరవై వేలు ఖర్చు పెడుతుంటాము ఎకరాకి. ఒక ముప్పై నుంచి ముప్పై ఐదు క్వింటాల దిగుబడి తీస్తుంటాము. ముప్పై ఐదు క్వింటాలు యావరేజ్ అనుకున్న క్వింటాల్ రెండు వేలు పోతూ ఉంది యావరేజ్గా. ఒక వంద అటు ఇటు కూడా ఉంటుంది. రెండు వేలు అనుకున్న అరవై అరవై నుంచి డెబ్బై వేల రూపాయలు దిగుబడి వస్తుంది. అరవై వేలు అనుకున్న ఇరవై వేలు పెట్టుబడి పోయి నలభై వేలు దాకా మిలవచ్చు మొక్కజొన్న పంట పొలంలో. కొన్ని ఏరియాలలో కొన్ని విధాలుగా దిగుబడులు ఉంటాయి, కొన్ని విధాలుగా పెట్టుబడి ఉంటుంది. మీ సైడ్ ఎట్లా ఎంత దిగుబడి వస్తుంది అనేది కామెంట్ చేయండి. ముందుగా స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి సపోర్ట్ చేసి లైక్ చేయండి. మీ వీడియో నా వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుసుకోవాలని ఉంది. ఎందుకంటే నేనైతే జోగులాంబ గద్వాల జిల్లా నుంచి లైవ్ చేస్తా ఉన్నా.
మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తూ ఉన్నారు కామెంట్ చేయండి. ముందుగా అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. చాలా ఎంటర్టైన్మెంట్లకి మనం సపోర్ట్ చేస్తుంటాం. రైతు ఛానల్ ఎప్పుడో ఎవరో ఒకరు లైవ్ చేస్తూ ఉంటారు, అందులో నేను ఒకరిని. కాబట్టి అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. రైతులు రై దేశంలో రైతులు జవాన్లకి ఎక్కువ విలువ ఇస్తున్నట్టుగా స్టేటస్లు పెట్టుకుంటాం, కానీ ఇలాంటి రైతులు తమ పొలం పని చేసుకుంటూ లైవ్ చేసే వాళ్ళకి కానీ, వీడియోస్ షార్ట్ వీడియోస్ తీసే వాళ్ళకి కానీ కొంచెం కూడా సపోర్ట్ ఇవ్వరు, చాలా తక్కువ. కాబట్టి దయచేసి రైతులకు కొంచెం సపోర్ట్ చేయండి. మా పని మేము చేసుకుంటూ కొంచెం అప్పుడప్పుడు ఇట్లాంటి వీడియోలు చేసుకుంటూ సోషల్ మీడియాలో ఉంటుంటాము. కాబట్టి ఇలాంటి రైతులకు కూడా సపోర్ట్ చేయాలనుకుంటున్నా. ఎందుకంటే దాదాపు చాలామంది ఫేక్ అగ్రికల్చర్ వీడియోస్ పెడతా ఉంటారు, కానీ మనం అట్లా ఉండదు. రెగ్యులర్ మన పొలంలో ఉండి మన పొలం సంబంధించిన వీడియోలు పెడుతుంటాను. కావాలంటే ఛానల్ విజిట్ చేసి కూడా చూడండి. ఎక్కడో పోయి సపరేట్ యూట్యూబ్ మీదనే ఆధారపడి ఎవరో పని చేసే చోట పోయి రీల్ తీసుకొని వచ్చి అప్లోడ్ చేసేది కాదు మనది. సొంత మన పని మనం చూసుకుంటూ మనం రీల్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. దయచేసి స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ సైడు బోర్లు ఒకటే ఉంటాయేమో, మా సైడ్ బో బావులు కూడా ఉంటాయి. ఇది మా బా మా చేను పక్కన ఉన్న బావి, మాకు బావి బావి అయితే లేదు. ఈ చిన్నప్పుడు ఈ బావిలో చాలా ఈత పడేవాళ్ళము, ఇప్పుడైతే ఈత పడము. బావి ఇది దడిలు పడతా ఉంది అక్కడక్కడ. మీ ఊర్లో కూడా బావులు ఉంటే బావులో ఈత ఈత పడ్డారా? ఇట్లా ఉండవు మీ సైడ్ బావులు. హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్, శుభోదయం. హాయ్ నా నమస్తే, welcome to my live. Screen పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేసిన చాలా చాలా ధన్యవాదాలు అన్న. ఎక్కడి నుంచి లైవ్ చూస్తా ఉన్నారు? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి లైక్ చేసినందుకు చాలా ధన్యవాదాలు. ఎక్కడి నుంచి లైవ్ చూస్తా ఉన్నారు? మీరు కూడా మొక్కజొన్న పంట పండిస్తుంటారా? ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తుంటారు? ఎంత పెట్టుబడి పెడుతుంటారు? కామెంట్ చేయండి. అందులో మీరు వీడియో ఎక్కడ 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 ఎక్కడి నుంచి చూస్తున్నారో కామెంట్ చేయండి. ఎందుకంటే నేను జోగులాంబ గద్వాల జిల్లా నుంచి లైవ్ చేస్తా ఉన్నా. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో నాకు తెలుసుకోవాలంటుంది. ఎందుకంటే నా వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుసుకోవాలంటుంది. దయచేసి కామెంట్స్ కూడా చేయండి. అగ్రికల్చర్ ఛానల్ని కొంచెం సపోర్ట్ చేస్తున్నాను, చాలా ధన్యవాదాలు. చిరంజీవి గారు చాలా ధన్యవాదాలు. హాయ్, బాగున్నారా? ఇంతకుముందు కూడా లైవ్కి వచ్చారు, గుర్తుంది మీ పేరు. చాలా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు, చాలా సపోర్ట్ చేస్తున్నారు, చాలా ధన్యవాదాలు. గుడ్ మార్నింగ్, శుభోదయం. మొక్కజొన్న పంటలో ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తుంటారు? మొక్కజొన్న ఎప్పుడైనా పండిస్తుంటారా? నేనైతే హైయెస్ట్ నలభై రెండు క్వింటాలు పండించాను. ఇంకా యావరేజ్ అంటే ముప్పై ఐదు క్వింటాలు దిగుబడి వస్తుంది. ఇంకా మా ఊర్లో మంచిగా పెట్టుబడి పెట్టి మంచి పొలాలు, పొలం బాగుండాలి, మంచి పొలాలు యాభై యాభై రెండు క్వింటాలు కూడా తీశారు మొక్కజొన్న.
Syngenta company six six three zero two plus అనుకుంటా, యాభై క్వింటాలు దిగుబడి తీశాడు ఒక రైతు అయితే. నాకు యావరేజ్ నలభై, నలభై రెండు, ముప్పై తొమ్మిది, నలభై ఒకటి అట్లా వచ్చినాయి. మనం పొలం పని ఒకటే కాకుండా రైతు షాపు నడిపించుకుంటూ, పొలం నడిపించుకుంటూ, అందులో మనకి నీళ్ళు సొంతం నీళ్ళు లేవు కాబట్టి సొంతంగా నీళ్ళు ఉండి భూమి బాగున్న వాళ్ళు మంచిగా మంచిగా దిగుబడి తీస్తారు. హాయ్ బ్రో, బాగున్నా బాగున్నా బ్రో, చాలా బాగున్నా. నేను జోగులాంబ గద్వాల జిల్లా నుంచి లైవ్ చేస్తా ఉన్నా, వడ్డేపల్లి మండలం అది. చిరంజీవి గారు, మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తూ ఉన్నారు? మీరు ఎప్పుడైనా పంటలు మొక్కజొన్నలు, జొన్నలు అట్లాంటివి పండించారా? ఎంత పెట్టుబడి పెడుతుంటారు, ఎంత దిగుబడి తీస్తూ ఉంటారు? దయచేసి కామెంట్ చేయండి, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నది. ఈ మొక్కజొన్న పంట అయితే అస్సలు అయిపోయింది. మేకింగ్ ఫ్లో తెలుగులో వస్తలేదు. మేకింగ్ ఫ్లారర్ అంటే ఏందో అర్థం తెలియదు. ఓకే బ్రదర్, మీ పనిలో మీరు హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ కావాలనుకుంటున్నా. నేను కూడా నా వ్యవసాయంలో హండ్రెడ్ పర్సెంట్ నేను సక్సెస్ కావాలనుకుంటున్నా. ఇక్కడ ఉన్న ఈ మొక్కజొన్న పంట మన చేనుకి పైనే ఉంది. ఇది మన చేను. ఇక్కడ ఆ చేను పైన ఈ చే ఈ చే ఈ పొలం ఉంది. ఇది అసలు రాదు, ఇంక అయిపోయింది అని చాలా నేను పలుముకున్నాను. అయినా ఈ రైతు పాపం మంచిగా తీసుకొచ్చిండు పొలం అయితే. విత్తనాలు వేసినప్పుడు నీళ్ళు పెట్టకుండా వట్టి పొలంలో అట్లే వేసినాడు. ఇంకా మళ్ళీ నాలుగైదు రోజుల తర్వాత నీళ్ళు పెట్టినాడు. ఇంకా సరిగ్గా మొలసలేదు. ఫోగళ్ళు ఫోగళ్ళు అన్నీ విత్తనాలు చిన్నవి పెద్ద అనుకుంటా సరిగ్గా మొలసలే. ఇంక ఇది అయిపోయింది అయిపోయింది అని ఇద్దరు ముగ్గురం కలిసి రైతులము నవ్వుకున్నాం ఇతన్ని చూసి. కానీ ఆల్మోస్ట్ బాగానే తెచ్చిండు పాపం. కానీ నేను నాకు ఇప్పుడు బాధ నాకు అర్థమవుతుంది, అరే ఒకరిని చూసి నవ్వకూడదు కదా అని. మంచిగానే తెచ్చిండు కదా, బాగానే వచ్చేస్తుంది చాలు ఈయనకి, ఈయన కష్టపడిన దానికి మంచిగానే వస్తుంది. చేను స్వల్పంగా ఉన్నందుకే బాగా కంకులు నా దానికన్నా మంచిగా ఉన్నాయి. అందులో నాకన్నా పది పదిహేను రోజులు ముందర ఉంటుంది ఈయనది. అయినా అనుకున్న మేము నవ్వుకున్నంత ఏం లేదు, మంచిగానే వచ్చింది. కానీ నాకు ఇప్పుడు బాధ వేస్తుంది, అరే తినను చూసి నవ్వుకున్నాం కదా, మంచిగానే తీసుకొచ్చిండు పొలాన్ని అయితే. అప్పుడైతే చెట్లు చిన్నగా ఉండి ఓ ఇంచుమించులు ఉండి అలాగే ఆకుపచ్చగా ఉండి ఇట్లా నలుపు లేకుండే పొలం. ఇంకా అయిపోయింది, ఊక వేస్ట్, పెట్టుబడి వేస్ట్ అనుకునే వాళ్ళం. Hi Raghavendra, hi hi, good morning, శుభోదయం. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి లైక్ చేసి రాఘవేంద్ర, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? పిట్టల కాయలు కాస్తా ఉన్నారా? ఇంకా నాదేమి జొన్న వెనకేసినందుకు పిట్టలు పడతలేవు.
దా ఇక్కడ మొక్కజొన్న చేను చూడనీకి వచ్చిన. ఏమైనా తెగులు ఆశిస్తుందా? ఎనభై నుంచి తొంభై రోజులు అయింది కదా, తెగులు ఏమైనా ఆశిస్తుందేమో చూడడానికి వచ్చాను. అక్కడక్కడ చిన్న చిన్న చెట్లకి నీళ్లు తగలని చెట్లకి తెగులు వస్తూ ఉంది. ఆ చెట్లు ఒక రెండు మూడు పీకేశాను, ఎందుకంటే ఆ చెట్ల వలన మళ్ళీ ఇంకా వేరే చెట్లకు కూడా తెగులు వచ్చే అవకాశం ఉంది. ఓకే ఓకే ధన్యవాదాలు రాఘవేంద్ర. మన మొక్కజొన్న పరిస్థితి అయితే ఇట్లా ఉంది, ఎనభై నుంచి తొంభై రోజుల మధ్యలో ఉంది. అయితే ఇంకా రెండు మూడు తల్లు నీళ్ళు పెట్టే పెట్టాల్సి వస్తుంది, ఎందుకంటే ఇంకా పాలు పోసుకుంటుంది నాది, ఇంకా ముదిరలేదు పంట. కొన్ని ఇత్తనాలు ఎనభై తొంభై రోజులకి మంచిగా ముదురుతాయి, నాది కొంచెం లేట్ ప్రాసెస్ ఉంది. దీనికి చూడండి, చెట్టుకి ఇక్కడ నీళ్ళు అందవు, గట్టుకుంది కదా. ఇక్కడ కంకులో కంకులో గింజలు రావాలనుకుంటే ఇక్కడ వచ్చింది అది గింజలు, ఇక్కడ కాసింది గింజలు మొక్కజొన్నలు. దీనికి కూడా అంతే, చెట్టు ఎదుగుదల లేదనమాట. ఇక్కడ ఉంటుంది మేర గట్టుకి రసకుంది కదా, నీళ్ళు సరిగ్గా దీనికి మందులు కానీ వేరేటివన్నీ ఇంకా సరిగ్గా పడక అది ఒకటైతే ఆనే జూలు వెళ్ళింది. ఇది ఈడ జూలు వెళ్ళి గింజలు ఈడ కాస్తూ ఉంది. అంతే, ఒక్కొక్కటి ఒక్కొక్క కంకి నాలుగైదు కంకులు కూడా కాస్తుంటాయి. ఇక్కడ మేరకు కదా నీళ్ళు అందవు. ఇక్కడ అక్కడక్కడ ఇట్లా తెగులు చెట్లు ఉంటే పీసుకొచ్చి ఇక్కడ గట్టకు పడేసిన, అవి చేనులో ఉంటే కష్టం, ఎందుకంటే మళ్ళీ వేరే దాంట్లోకి సోకుతుంది. ఇదంతా మొక్కజొన్న పంట పండించిన వాళ్ళకైతే అర్థమవుతుంది. దయచేసి స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసి సపోర్ట్ చేయండి రైతులకి. హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్ అండి, welcome to my live. హైలో ఉన్న మాకన్నా అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా వీడియో కొంచెం ముందుకెళ్తుంది. మీరు కూడా ఏమైనా మొక్కజొన్న పంట పండిస్తుంటారా? ఎన్ని క్వింటాల దిగుబడి తీస్తుంటారు? ఎంత పెట్టుబడి పెడతా ఉంటారు? హాయ్ హాయ్ నమస్తే, ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసి సపోర్ట్ చేయండి అగ్రికల్చర్ ఛానల్కి. మనం దేశంలో ప్రతి ఒక్కరు ఏమని స్టేటస్లు పెడతామంటే జై జవాన్ జై కిసాన్ స్టేటస్లు పెడతా ఉంటాం. ఒక రైతు లైవ్ చేస్తూ ఉన్నాడు, ఆ రైతు కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా వీడియో కొంచెం ముందుకెళ్తుంది. మనం కేవలం అగ్రికల్చర్ అగ్రికల్చర్ సంబంధించిన వీడియోలు చూసుకుంటూ ఉంటాను. నా పొలంలో నా పొలంలో చేసే పనులు మాత్రమే చూపించుకుంటాను. ఫేక్గా ఎక్కడెక్కడో పనులు చేస్తూ ఉంటే వాళ్ళ అక్కడ పోయి రీల్ తీసుకుని వచ్చి అప్లోడ్ చేసేది కాదు. కేవలం నా పొలంలో పని చేసుకునేటప్పుడే రీల్స్ చేస్తూ ఉంటాను. కాబట్టి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఎందుకంటే నా వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుసుకోవాలంది. నేనైతే జోగులాంబ గద్వాల జిల్లా నుంచి లైవ్ చేస్తా ఉన్నా. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు కామెంట్ చేయండి. వీడియో ఎంత దూరం వెళ్ళిందో తెలుసుకోవాలని ఉంది. అందులో మీరు ఏమైనా మొక్కజొన్న పంట పండించింటే ఎన్ని క్వింటాల దిగుబడి తీశారు, ఎంత పెట్టుబడి పెట్టారు అనేది కామెంట్ చేయండి. మనకు అర్థమవుతుంది ఏ ఏరియాలో ఎంత దిగుబడి వస్తుంది అనేది అర్థమవుతుంది. మా ఏరియాలో దాదాపు నలభై పైనే దిగుబడి తీస్తారు, నలభై నుంచి యాభై మధ్యలో తీస్తారు, నలభై రెండు, నలభై మూడు, నలభై ఐదు దాకా. అండ్ నాకు సొంతం నీళ్ళు లేవు కాబట్టి భూమి బలం అంతగా ఈ ఏడైతే ఎరువు వేసాను, కానీ మరి ఈ మొక్కజొన్న ఖర్చు నిండగా అయింది. మరి ఎట్లా దిగుబడి వస్తుందో తెలుసుకో చూసుకోవాలా. అందులో ఒక గుంటి కింద వేరే వాళ్ళు వరి వేస్తారు కాబట్టి అక్కడ ఊటెక్కి ఒక గుంటి కాయదు.
ఆల్రెడీ నా నా వీడియోలు ఫాలో అయ్యే వాళ్ళకి చాలామందికి అర్థమవుతుంటుంది మన చేను ఎట్లా ఉంది, ఏడ ఎంత అనేది. హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome to my live అండి. లైక్ వచ్చిన చాలా ధన్యవాదాలు, కామెంట్ చేసిన చాలా ధన్యవాదాలు. హాయ్ ఫ్రెండ్స్, గుడ్ మార్నింగ్, శుభోదయం, welcome to my live. నేను మీ తిరుమల అగర్వాల్ సార్. మా మొక్కజొన్న పంట చూడడానికి వచ్చిన ఎనభై నుంచి ఎనభై ఐదు రోజులు, తొంభై రోజులు దగ్గర దగ్గర అవుతుంది. అయితే మనం మూడు రోజుల కింద నీళ్ళు పెట్టాను, ఏమైనా తెగులు ఆశిస్తుందేమో అని చూడడానికి వచ్చాను. అక్కడక్కడ చిన్న చిన్న చెట్లు కనిపిస్తే పీకేసిన రెండు ఇంకా ఉన్నాయి కానీ పీకేలే. తర్వాత ఎప్పుడైనా నీళ్ళు పెడతాప్పుడు పీకేస్తాను. మా చేను పైనే ఒక అతను కొర్రలు వేసాడు. కొర్రలు చూడండి, మీరు ఎప్పుడైనా కొర్ర పంట చూసి లేకుంటే కొర్రలు షుగర్ వ్యాధి ఉన్న వాళ్ళు తింటే షుగర్ షుగర్ కంట్రోల్ అవుతుంది. మీకు తెలిసి ఉంటుంది ఆల్రెడీ, మీ పెద్దలు చెప్పి ఉంటారు. కొర్రలు చూడండి, కొర్ర పంట ఎవరికైనా తెలుసా? కొర్రలు చాలా మంచిది. షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ షుగర్ ఉన్న వాళ్ళు తింటూ ఉంటారు కొర్ర బియ్యం అని. ఇవేంటి కొర్రలు. దీనికి ఎక్కువ పెట్టుబడి ఉండదు, ఎక్కువ మందులు పిచికారీ చేయరు కాబట్టి చాలా తక్కువ తక్కువ రోజుల్లోనే పంట చేతికి వస్తుంది. మూడు నెలలనే పంట చేతికి వస్తూ ఉంది. కొర్రలు ఇవి చాలా మంచిది. హాయ్ హాయ్ గుడ్ మార్నింగ్, శుభోదయం అండి. Welcome to my live. నేను మీ తిరుమల అగర్వాల్ సార్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు మీరు? కొర్ర పంట ఎప్పుడైనా చూసారా? ఏదో చూడండి కొర్ర పంట ఎట్లా ఉంటుంది. మూడు రోజులు మూడు నెలల్లో మనకు పంట చేతికి వస్తుంది. షుగర్ ఉన్న వాళ్ళు తింటే చాలా మంచిది, షుగర్ కంట్రోల్ అవుతుంది. దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి అగ్రికల్చర్ ఛానల్కి. హాయ్, నేను నమస్తే. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? హైలో ఉండమగన అగ్రికల్చర్ ఛానల్ కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా వీడియో కొంచెం ముందుకెళ్తుంది. అలాగే కామెంట్ కూడా చేయండి ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నది, ఎందుకంటే నా వీడియో ఎంత దూరం ఎంత దూరం వెళ్ళిందో తెలుసుకోవాలనుంది. నేనైతే జోగులాంబ గద్వాల జిల్లా నుంచి. కొర్రలు కొర్రలు అయితే మూడు నెలల్లో పంట చేతికి వస్తుంది, మంచి దిగుబడి వస్తుంది. పెట్టుబడి తక్కువ, మందుల ఖర్చు కూడా తక్కువ దీనికి. మీరు ఎప్పుడైనా కొర్రలు పండించారా? ఎప్పుడైనా కొర్ర పంట వేశారా? ఎకరాకి ఎన్ని ఎన్ని క్వింటాలు దిగుబడి తీశారు? కొర్రలు అయితే దాదాపు ఏడెనిమిది క్వింటాలు వస్తుంది ఎకరాకి అయితే. ఇంకా మంచిగా పెట్టుబడి పెట్టిన వాళ్ళకి ఏడెనిమిది వస్తుంది. మామూలుగా ఇంకా పెట్టుబడి తక్కువ ఉండి పొలం బాగాలేకుంటే నాలుగైదు క్వింటాలు వస్తుంది ఓసారి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్. నేను మీ తిరుమల అగర్వాల్ సార్. కొర్ర పంట చూడండి, కొర్ర పంట మీ ఊర్లో చూసే ఎవరైనా పండిస్తున్నారా? కామెంట్ చేయండి.
Hi hi good morning అండి, శుభోదయం. Welcome to my live అండి. నేను మా మొక్కజొన్న పంట పొలం చూడడానికి వచ్చాను. ఎనభై నుంచి తొంభై రోజుల మధ్యలో ఉంది. అయితే ఈ ఈ టైంలో తెగులు తెగులు సోకే అవకా అవకాశం ఉంది. అదే ఏమైనా తెగులు సోకిందేమో, మూడు రోజుల కింద నీళ్ళు పెట్టాను కదా అని చూడడానికి వచ్చాను. అక్కడక్కడ చిన్న చెట్లకి నీళ్ళు అందని చెట్లకి తెగులు వచ్చి ఎండిపోయినాయి. వాటిని పీకేసిన, ఎందుకంటే మన దాని దాని నుంచి ఇంకా వే వేరే చెట్లకు కూడా సోకే అవకాశం ఉంది కాబట్టి. హాయ్ అండి, గుడ్ మార్నింగ్, శుభోదయం. Welcome to my live. నేను మీ తిరుమలేశ్వర సార్. ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? దయచేసి లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ ద్వారా వీడియో కొంచెం ముందుకెళ్తుంది. అగ్రికల్చర్ ఛానల్ ముందుగా సపోర్ట్ చేయండి. Good morning.